వైకాపా అనుకూల పత్రిక సాక్షిలో ఏముందో చూడండి. మొత్తం అంతా ఎప్పుడు చూసినా ఫ్రంట్ పేజీలో మనకు విపరీతంగా జనం కనిపిస్తారు. పేదలపై బాణాల చంద్రబాబుకు 10 మంది సేనానులు, మీ గురి ఎవరిపై? భీమవరం మేమంతా సిద్ధం సభలో సీఎం జగన్. ప్రజలకు అందుతున్న పథకాలు వ్యవస్థలపై బాణాల. నేను ఒక్కడనే కానీ ఒంటరిని కాదు, నాకు తోడుగా పేదల సైన్యం. రాష్ట్రమంతటా కోట్ల హృదయాలు జగన్ను కోరుకుంటున్నాయి. రొయ్యకు మీసం, బాబుకు మోసం పుట్టుకతో వచ్చాయి. బాబుకు అభివృద్ధికి ఏం సంబంధం? అంతా సెల్ఫ్ డబ్బా. సింగపూర్ కట్టాడా? మైక్రోసాఫ్ట్ తెచ్చాడా? బుల్లెట్ ట్రైన్ తెచ్చాడా? కొత్త పోర్టులు, షిప్పింగ్ హార్బర్లు తెచ్చాడా? జిల్లాకు హైటెక్ సిటీ కనిపించిందా? బాబు రిపోర్ట్ అంతా బోగస్. మన ప్రోగ్రెస్ రిపోర్ట్ మీరే చూడండి. కొంగ జపం ఎందుకని నిలదీస్తే నాపై శాపనార్థాలు. కోపంతో ఊగిపోతున్నారు. దత్తపుత్రుడు కార్లు భార్యల మాదిరిగా నియోజకవర్గాలను మారుస్తున్నాడు. నాకు ఇది మాత్రం నిజంగా ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చేసే వ్యాఖ్యలు ఇవియా? ఎంతసేపు పవన్ కళ్యాణ్కు సంబంధించిన భార్యల గురించి, అది వారి వ్యక్తిగత జీవితం, దానిపైన ఎన్నాళ్ళు ఇంకా మాట్లాడతారు? ఇలా మాట్లాడితే కొంతమంది ఫీల్ అయిపోతారు వైసీపీ ఫ్యాన్స్. ఎందుకంటే Bharatavarsha ఫాలోవర్స్లో వారు కూడా ఉండొచ్చు బహుశా. నా బాధ ఏంటంటే రాజకీయ విమర్శలు వేరు, వ్యక్తిగతంగా దాడి చేయడం ఎందుకు? పవన్ కళ్యాణ్ అవినీతి చేయడు, పవన్ కళ్యాణ్ మీద అలాంటి రిమార్క్స్ ఏమీ లేవు. ఎంతసేపు ఈ భార్యలు భార్యలు భార్యలు. సరే, ఈయన అంటున్నారని కాదు, ఆల్రెడీ వాళ్ళు ఒక డిసిషన్ తీసుకుని విడాకులు తీసుకుని ఎవరి జీవితాల్లో వాళ్ళు ఉన్నారు కదా, ఆ స్త్రీమూర్తుల కన్నా రెస్పెక్ట్ ఇవ్వాలి కదా, వారిని అనవసరంగా డిస్టర్బ్ చేసిన వాళ్ళం అవుతాం కదా. ఈ విచక్షణ లేకుండా ఎందుకు జనాల్ని వెర్రిబాగులోని చేయడమో నాకు అర్థం కాదు. ఇంతవరకు చేసుకున్న విమర్శలు ఏదైనా చేసుకోవచ్చు. పవన్ కళ్యాణ్ ఇంకోలాగా విమర్శించుకోండి. నిన్ను మిగతా వాళ్ళు అనుసరిస్తే అక్క చెల్లెమ్మల బతుకులు ఏం కావాలని నిన్న జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నారు. ఎవరిని? పవన్ కళ్యాణ్ని. కార్లు భార్యల మాదిరిగా నియోజకవర్గాలను మారుస్తున్నాడు పవన్ కళ్యాణ్. నిన్ను గనక అంటే మిగతా వాళ్ళు అనుసరిస్తే అక్క చెల్లెమ్మల బతుకులు ఏం కావాలండి? దీనికి కౌంటర్ గట్టిగా ఇస్తే మొహం ఎక్కడ పెట్టుకుంటారో నాకే తెలియదు. కానీ ఇవ్వాల్సిన అవసరం మనకు లేదు, జనసేన వాళ్ళు ఇచ్చుకుంటారు.